ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో రామయ్య అనే ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు తన జీవనం గడపడానికి వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. గత కొన్ని సంవత్సరాల నుండి అతనికి పంట కూడా నష్టం వచ్చేది. అతనికి వ్యవసాయానికి తోడుగా రెండు ఆవులుండేవి. అవి అంటే అతనికి చాలా ప్రాణం. కాని అవి రెండూ చాలా ఏళ్లుగా అతని వెంటే ఉండేవి. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ అవి పని చేయలేకపోయేవి. అందులో ఒక ఆవు బాగా ముసలిదైపోయింది. అయితే అది ఏమీ పనిచేసేది కాదు. అతను వాటిని తరచుగా పెంచుకునేవాడు. ఆవు ముసలిది అవుతున్న కొద్దీ అతని వ్యవసాయానికి చాలా ఇబ్బందయ్యేది. ఈ ఆవు ఏమీ పనిచేయడం లేదు అని దాన్ని సరిగ్గా చూసుకునేవాడు కాదు. అయితే ఆ ముసలి ఆవుకు మేత కూడా వేసేవాడు కాదు. దాన్ని సరిగ్గా చూసుకునేవాడు కాదు. తాను చిరాకుపడి ఇలా అనుకుంటాడు.
నాకు ఇన్ని రోజులు తోడుగా ఉండే వేవి ఇప్పుడు అందులో ఇది ఒకటి ముసలది అయ్యింది. ఇప్పుడు ఎలా?
ఉంటూ ఉంటూ ఒక ఆలోచన చేస్తాడు. ఈ ముసలి ఆవును ఎవరికైనా అమ్మివేస్తా అని అనుకుంటాడు. అయిన కాని రామయ్యకు మనసు రాదు. అలా చూస్తూ చూస్తూ ఎలా అమ్మాలి అని చాలా బాధపడతాడు. కాని అది అమ్మితే కాని తాను వేరొకటి కొనుక్కోలేని కూడా బాధపడుతూ అలా ఊరిలోకి వెళతాడు. ఊరిలో వెళ్ళి ఒక మల్లయ్య అనే వ్యక్తిని కలుస్తాడు. కలిసి ఇలా అంటాడు.
మల్లయ్య, నేను నా ఆవును అమ్ముదామనుకుంటున్నాను. నువ్వు తీసుకుంటావా?
అయ్యో రామయ్య, ఆవు చాలా ముసలది అయ్యింది. దాన్ని నేను కొని ఏమి చెయ్యాలి?
అంటాడు. రామయ్య సరే అని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే ఆవు దాన్ని అమ్మేస్తున్నాడు అని చాలా బాధపడేది. అయితే ఊరిలో దాన్ని ఎవరూ తీసుకోలేరు. ఇది ఉన్నా కూడా బరువు. దీన్ని ఇంట్లో అసలికే ఉంచను, దీనికి మేత కూడా వెయ్యను అని కోపంతో దాన్ని పక్క ఊరి పొలిమేర దగ్గర వదిలేసి వస్తాడు. అయితే ఆవు చాలా బాధపడుతూ ఏడుస్తుంది, ఇన్ని సంవత్సరాలు పెంచుకుని ఇప్పుడు వదిలేశాడు అని. అయితే అది అలా తిరుగుతూ ఉంటే రామయ్య ఊరిలోని కృష్ణయ్య అనే రైతు దాన్ని చూసి గమనించి, అయ్యో, ఇది మన రామయ్య ఆవు కదా, దీన్ని వదిలేశాడా అని గమనించి అతనికి బుద్ధి చెప్పాలి అని ఆవును తీసుకుని రామయ్య ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు.
రామయ్య, ఈ ఆవు నీదే కదా, దీన్ని ఎందుకు ఇలా వదిలేశావు?
క్రిష్టయ్యా, అది చాలా ముసలది అయ్యింది. దానికి వ్యవసాయం చేసే ఓపిక లేదు. అందుకే దాన్ని అమ్మడానికి తీసుకెళ్లను. కాని ఎవరూ కొనలే. అందుకే అక్కడ వదిలేసి వేరొక ఎద్దు కొనుక్కున్నను.
రామయ్య, నాకు ఈ ఆవు అమ్ముతావ? ముసలి ఎద్దు ఇంటి ముందు ఉంటే చాలా మంచిది అంట. ఎంతైనా సరే నేను డబ్బులిచ్చి తీసుకుంటా, ఇస్తావా?
అయితే రామయ్య అలా ఆలోచిస్తూ అందరూ అడుగుతున్నారు అంటే ఇది మంచిదే కావచ్చు అని తన మనసులో అనుకున్నాడు. తరువాత అతను కృష్ణయ్యతో ఇలా అన్నాడు.
అయ్యా, నేను అమ్మను, ఈ ఆవు నాది, నాకు ఇవ్వు.
అతని దగ్గర నుండి ఆ ఆవును తీసుకున్నాడు. అప్పటినుండి ప్రతిరోజూ దానికి మేత వేసి ఉదయాన్నే లేచి దానికి మొక్కి వెళ్ళేవాడు. ఆ సంవత్సరం మంచిగా వర్షాలు పడటం వల్ల రామయ్యకు మంచి లాభం వచ్చింది. ఇది అంతా చూసి ఇదంతా ముసలి ఆవు వల్లే అని భావించి దానిని చాలా బాగా చూసుకునేవాడు. ఆ రోజు నుండి అతనికి లాభాలే వచ్చాయి. రామయ్య చాలా సంతోషంగా ఉండేవాడు. అలా చాలా సరదాగా తన జీవితాన్ని గడిపారు.